Hi friends, welcome to our channel. PM Yojana 19వ విడత డబ్బులు వచ్చేసేది అప్పుడే, పూర్తి వివరాలు ఇవే. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. PM Kisan ప్రధానమంత్రి కిసాన్ సన్మాన్ నిధి యోజన, ప్రధాన మంత్రి కిసాన్ యోజన కింద ప్రభుత్వం ప్రతి సంవత్సరం రైతులకు 6,000 రూపాయలు ఆర్థిక సాయం అందిస్తుంది. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ DBT ద్వారా ఈ డబ్బు రైతుల ఖాతాలోకి బదిలీ చేయబడుతుంది. 2,000 చొప్పున 4 నెలల్లో వ్యవధిలో ఒక సంవత్సరంలో 3 వాయిదాల్లో చెల్లిస్తుంది. ఈ పథకం ఇప్పటికే 18 విడతలు విడుదల కాగా ఇప్పుడు 19వ విడత కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. ప్రధానమంత్రి కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం కింద అర్హులకి ప్రతి నెల 2,000 రూపాయలు జమ కానున్నాయి. 19వ విడత ఈసారి ఫిబ్రవరి 28 వస్తుందా అనుకుంటే 18వ విడత అక్టోబర్ విడుదలైంది. దీని ప్రకారం తదుపరి విడత 19వ విడత సమయం ఫిబ్రవరి ఉండవచ్చు. గత ఏడాది ఫిబ్రవరి 28న 16వ విడత విడుదల కావడంతో ఈసారి కూడా 19వ భాగం ఫిబ్రవరి 28న అవకాశం ఉందని భావిస్తున్నారు. దీనికి సంబంధించిన ఇంకా అధికార ప్రకటన వెలువడనప్పటికీ ఫిబ్రవరిలో 4 నెలల గడువు ముగియనున్నది. ఇందువల్ల ఈ పథకం ద్వారా ఏ రైతులకు లబ్ధి చేరుతుంది? ఈ పథకం ప్రయోజనం కింద షరతులు నేర్పించిన రైతులకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. రైతుల ప్రభుత్వ ఉద్యోగులు చేయకూడదు. ఆదాయపు పన్ను చెల్లించే రైతులు ఈ పథకం ప్రయోజనం ఉండదు. కుటుంబంలో ఒకరు మాత్రమే ఈ పథకం ప్రయోజనం పొందవచ్చు. ఈ కేవైసీ అనేది తప్పనిసరి. రైతులకు తదుపరి విడత పొందలేరు. మీరు ఈ పథకానికి అర్హులా కాదా అని తెలుసుకోవాలంటే మీరు ప్రధానమంత్రి అధికార వెబ్సైట్ సందర్శించి లేదా కిసాన్ యోజన ఈ నంబర్లలో సంప్రదించి రైతులకు ఏ విధ సమస్యలు అయినా ఎదుర్కొంటే వారు ఈ నంబర్ కాల్ చేయవచ్చు. ఈ మార్గానికి ద్వారా రైతు తమ సమస్యలు పరిష్కరించుకుని పొందుతవచ్చు. Email ID pmkisan.gov.in, help line number 155261, 1800115526 toll free number లేదా 01123381092కి కాల్ చేయవచ్చు. ఈ PM కిసాన్ యోజన అనేది రైతులకు ఆర్థిక సాయం అందించే ప్రభుత్వ పథకం. 19వ విడత కోసం ఎదురు చూస్తున్న రైతులకు ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేయాలి. ఇప్పుడంటే అధికారికంగా వచ్చే అప్డేట్స్ కోసం చెక్ చేసుకోవాలంటూ సూచిస్తున్నారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.